Bhavishya Darsini వీక్షకులందరికీ నమస్కారం. ప్రశ్నలు సమాధానాలు అనేటువంటి కార్యక్రమానికి స్వాగతం. మనం గత సంచికలో, గత కార్యక్రమంలో యోగం గురించి తెలుసుకున్నాం. ఈ కార్యక్రమంలో ఎక్కువ మంది వీక్షకులు అడిగినటువంటి ప్రశ్న ఏమిటి అంటే, హస్త సాముద్రికం అన్నది నిజంగా ఉందా? చేయి చూసి ఒక వ్యక్తి యొక్క జాతకాన్ని మనం క్షుణ్ణంగా చెప్పవచ్చా అనేటువంటి ప్రశ్నని చాలామంది సంధించడం జరిగింది. ఈ ప్రశ్నకి సమాధానంగా మనం ఈ కార్యక్రమాన్ని కొనసాగిద్దాం. హస్త సాముద్రికం 100కి 100 పాళ్ళు ఉంది. హస్త సాముద్రికం ఒకటే కాదు, అంగ సాముద్రికం కూడా ఖచ్చితంగా ఉంది. నా దగ్గర పరిపూర్ణమైనటువంటి ఆధారాలు కూడా ఉన్నాయి. హస్త సాముద్రికం లేదా అంగ సాముద్రికం గురించి మన పురాణేతిహాసాల్లో చాలా గొప్ప గొప్ప విషయాలు, ముఖ్యంగా ఈ సాముద్రిక శాస్త్రం గురించి చాలా గొప్ప విషయాల్ని మన పురాణాల్లో చేర్చారు. ఉదాహరణకి మీరు ఎప్పుడైనా సుందరకాండ గనక చదివినట్లయితే ఆ సుందరకాండలో ఈ సాముద్రిక సారం గురించి చాలా గొప్ప గొప్ప విషయాల్ని మహాకవి ఆయన ప్రస్తావించడం జరిగింది. వాల్మీకి కవి ఏమన్నారు? సీతాదేవి ఒకానొక పర్యాయంలో ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధపడినప్పుడు ఆమె శరీరంలో కొన్ని కొన్ని భాగాలు అదురుతాయి. సాముద్రికంలో మనకి కొన్ని విషయాలు ఏం చెప్పారు అంటే, కొన్ని భాగాలు ఎప్పుడైతే అదురుతాయో, ఉదాహరణకి మనం అనుకుంటూ ఉంటాం, కుడి కన్ను అదురుతోంది, ఎడం కన్ను అదురుతోంది, కుడి భుజం అదురుతోంది, ఎడం భుజం అదురుతోంది అని. ఈ భుజాలు లేదా కొన్ని కొన్ని అవయవాలలో కదలికలు జరిగినప్పుడు జరిగేటువంటి శుభాశుభ పరిణామాల గురించి సుందరకాండలో మహాకవి ఆయన వాల్మీకి కవి చెప్పడం జరిగింది. అలాగే రాముని యొక్క వర్ణన జరిగినప్పుడు ఆయనకు ఉండేటువంటి బాహువులు కానీ, ఆయనకు ఉండేటువంటి సాముద్రికం, చేతిలోనూ కాళ్లలోనూ ఉండేటువంటి రకరకాలైనటువంటి గుర్తుల గురించి అందులో వర్ణించడం జరిగింది. అలాగే చంద్రగుప్తుడు, మీరు ఈ చంద్రగుప్త మౌర్యుల గురించి వినే ఉంటారు. మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి గొప్ప చక్రవర్తి. ఆయన భారతదేశాన్ని అఖండ భారతావనిని ఆయన పరిపాలన చేయడం జరిగింది. అంటే ఇప్పుడు ఉండేటువంటి పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ని కూడా వాళ్ళు పరిపాలన చేశారు. ఇది ఈ చాణక్యుడు ఏ విధంగా పట్టుకున్నారు అంటే, ఒకానొక సమయంలో ఈ చంద్రగుప్తుడు పడుకున్నటువంటి సమయంలో ఆయన కాళ్లలో ఉండేటువంటి కొన్ని గుర్తులు ఏవైతే ఉన్నాయో ఆ గుర్తుల ఆధారంగా ఈయన చక్రవర్తి అవుతాడు అని గుర్తించి ఆ చాణక్యుడు చంద్రగుప్తుడిని పట్టుకుని ఆయన యొక్క సామ్రాజ్యాన్ని స్థాపింపజేయడం జరిగింది. దానికి బీజం పడింది మాత్రం ఆయన అరికాలి యొక్క గుర్తుల వల్ల. అలాగే కొంతమంది చేతిలో రకరకాలైనటువంటి సింబల్స్ ఉంటాయి, కొంతమంది చేతిలో స్వస్తిక్ ఉంటుంది, కొంతమంది కాళ్లలో గుర్తులు ఉంటాయి, కొంతమంది చేతిలో మత్స్యరేఖలు, మీనరేఖలు, అలాగే స్పర్శరేఖలు. మరి సాముద్రిక సారం గురించి ఒక అపోహ కూడా ఉంది. కడుపులో గర్భంలో పిండం ఉన్నప్పుడు ఇలా ముడుచుకుంటాడు కాబట్టి ఈ ముడుచుకున్నప్పుడు ఇలా ఈ రేఖలు అవి ఏర్పడతాయని. పిచ్చివాగుడు వాగే వాళ్ళకి ఒక సమాధానం, వాళ్ళనే ఒక ప్రశ్న అడగండి. మరి అందరూ ఇలాగే ముడుచుకుని ఉంటారు కదా, అందరికీ రేఖలు సమానంగానే ఉండాలి కదా, మరి ఎందుకు ఒకళ్ళకి 3 రేఖలు ఉంటాయి, ఒకళ్ళకి 4 రేఖలు ఉంటాయి, ఒకళ్ళకి 6 రేఖలు ఉంటాయి, ఒకళ్ళ చేతిలో ఎందుకు పుట్టుమచ్చలు ఉంటాయి, ఎర్రటి పుట్టుమచ్చలు నల్లటి పుట్టుమచ్చలు ఎందుకు ఉంటాయి, ఒకరి చేతిలోనే ఎందుకు స్పర్శ రేఖలు ఉంటాయి? అందరూ ఇలాగే ముడిచిపెట్టు కూర్చున్నప్పుడు మరి వీటిని మౌంట్స్ అంటారు. అంటే జూపిటరు, సాటర్ను, అలాగే మార్సు, వీనస్, ఈ మౌంట్స్ ఉంటాయి. మరి అందరికీ ఉబ్బెత్తుగా ఉండాలి కదా, మరి ఎందుకు లోపలికి కొంతమందికి ఉంటాయి, కొంతమందికి మాత్రం ఎందుకు స్పష్టంగా ఉంటాయి? మరి వీటికి సమాధానం చెప్పమనండి. సాముద్రిక సారం అన్నది ఖచ్చితమైనటువంటి నిరూపణ కలిగి ఉన్నటువంటిది. సముద్రుడు దీని ఉపదేశం చేశాడు కాబట్టి దీనికి సాముద్రిక సారం అని చెప్పి పేరు వచ్చింది. ప్రహ్లాదుడు, గర్గాది మహర్షులు వీళ్ళందరూ కూడా ఈ శాస్త్రాన్ని క్షుణ్ణంగా ప్రజలందరికీ కూడా ఉపదేశం చేశారు కాబట్టి ఈ శాస్త్రం ఖచ్చితంగా ఉన్నది. చేతి రేఖలు బట్టి, ముఖ కవళికలు బట్టి, లేదా శరీరాన్ని బట్టి వారి యొక్క పూర్తి స్థాయిలో వారి భవిష్యత్తుని లేదా జీవితాన్ని, వారి యొక్క స్థితిగతుల్ని అంచనా వేయడం అన్నది ఖచ్చితంగా జరుగుతూ ఉన్నది. ఇది ఖచ్చితంగా నిరూపణ ఉన్నటువంటి శాస్త్రం. ఏది బేస్ లేకుండా మన ఋషులు ఎప్పుడూ కూడా చెప్పలేదు. ఖచ్చితంగా వీటికి ఆధారాలు ఉన్నాయి కాబట్టే వీటిని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. ఇప్పటికీ ఇన్ని వేల సంవత్సరాలైనా ఈ శాస్త్రాలు బతుకుతూ ఉన్నాయంటే వీటికి ఖచ్చితమైనటువంటి ప్రూఫ్లు ఉన్నాయి కాబట్టి ఇవి వెళుతూ ఉన్నాయి. కాబట్టి ఈ సాముద్రిక సారం అన్నది ఖచ్చితమైనటువంటి శాస్త్రం. మన భవిష్య దర్శినిలోనే వీటికి సంబంధించినటువంటి వీడియోలు కూడా మనం భవిష్యత్తులో చేయబోతూ ఉన్నాం. కాబట్టి ప్రశ్న సమాధానం అనేటువంటి ఈ కార్యక్రమంలో భాగంగా ఈ సాముద్రికం గురించి అడిగినటువంటి వాటికి బహుశా నేను సమాధానం చెప్పే ఉంటాను. మీకు మరిన్ని విషయాల గురించి సమాధానాలు తెలుసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా వీటి కామెంట్ రూపంలో మీకుండేటువంటి ప్రశ్నల్ని తెలియజేయండి, వాటిని సంధించండి, ఖచ్చితంగా మేము సమాధానం చెప్తాం. స్వస్తి.